నిత్య జీవంలోకి ఎవరు వెళ్తారు? నిత్య జీవంలోకి ఎవరు వెళ్తారు? విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము అని మనకి మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము మనకి వివరిస్తుంది. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము ఎవరైతే పోరాడతారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము ఎవరైతే పోరాడతారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. అదేవిధంగా నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు అని మత్తయి సువార్త 25వ అధ్యాయము 26వ వచనము మనకి బోధిస్తుంది. నీతిమంతులు నిత్య జీవంలోకి వెళ్తారు. నీతిమంతులు నిత్య జీవంలోకి వెళ్తారు. నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనని రాయబడి ఉన్నదని చెప్పెను. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు, అదేవిధంగా పొరుగు వారిని ప్రేమించేటువంటి వారు నిత్య జీవంలోకి వెళ్తారు. ఎవరైతే దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. అదేవిధంగా పొరుగు వారిని ఎవరైతే ప్రేమిస్తారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. అదేవిధంగా సత్క్రియలు ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమును ఇచ్చును అని రోమా పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము మనకి వివరిస్తుంది. ఇక్కడ సత్క్రియలు ఎవరైతే ఓపికగా చేస్తారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సత్క్రియలు ఎవరైతే చేస్తారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. ఎవరు నిత్య జీవంలోకి వెళ్తారంటే విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము ఎవరైతే పోరాడతారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. నీతిమంతులు నిత్య జీవంలోకి వెళ్తారు. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు, అదేవిధంగా పొరుగు వారిని ప్రేమించేటువంటి వారు నిత్య జీవంలోకి వెళ్తారు. సత్క్రియలు ఎవరైతే ఓపికగా చేస్తారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. కనుక విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుచు నీతిమంతులుగా ఈ లోకంలో జీవిస్తూ ప్రభువుని ప్రేమిస్తూ పొరుగు వారిని కూడా మనము ప్రేమిస్తూ సత్క్రియలు ఓపికతో చేస్తూ మనము నిత్య జీవంలోకి వెళ్ళేటువంటి వారంగా ఉందాము. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవింతుము గాక. విశ్వాస సంబంధమైనటువంటి వారంగా, నీతిమంతులముగా, దేవుణ్ణి ప్రేమించే వారముగా, పొరుగు వారిని ప్రేమించే వారముగా, సత్క్రియలను చేసేటువంటి వారముగా మనందరం కూడా ఉందము కాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.